నా నా నా
యా థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే ఆ, వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉమ్,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉమ్.
ఆ, వా- గలాట జరిగింది నా. అంత వాడు వాడైతే వేయను అన్నట్టు వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా
ఉమ్.
ఆ, గౌరీ థి- గౌరీ కాంప్లెక్స్ నా.
ప- పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
ప- పర్మిషన్లు ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమో మనకు ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకు లేనా మనకి నా?
బాగానే మధ్యంగా వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
ఏ, ఏ, నాకే ఆహా, నాకు అవసరమే కదా.
ఉం, అవసరమే కానీ మనకు ఉంది.
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకోడు?
ఇంకా మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు కార్ది?
నేనెవరు చేయించాకనా స్టేట్ రోడ్ వేస్తున్నారు సినిమా అది.
ఆ, సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
నేను కాదన్నా, స్టేట్ రోడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
ఆ, సరే వ- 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 బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాన్న.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు.
కానా నేనెవరు వేయించాక?
సినిమా ఆడదు ఇప్పుడు, ఓకేనా?
సరే మందేం పోతుందన్న మనం.
బుక్క పకెట్ లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా?
నా,
సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచ కొడుకుడు.
నా,
సినిమా ఆడదు,
నా,
ఆడదు సినిమా,
నా,
ఓకేనా?
నా.
ఆడు సినిమా
మనమేం చేస్తున్నా, ఆడకపోతే ఆడకపోలేదా?
ఆడదు.
నా
నా నాకు తెలియకుండా ఎట్లా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం మనకేం సంబంధం, మనం సినిమా కొంటే
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్క పకీర్ లంచ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా?
నా,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్.
నా.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నాన్న.
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా.
నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. ఇప్పుడే ఒక మీడియా మిత్రుడు జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి ఒక వీడియో మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నే నేను నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఏమన్నా అపార్థం చేసుకుంటే నన్ను క్షమించాలి. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డ్ కానీ కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో నాకు సరిపడి సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడే నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరైనా ఎన్టీఆర్ అభిమానులు నిజంగా బాధపడి ఉంటే వాళ్ళని నా తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించింది కా కాదు, కానీ నేను దేనికంటే నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కానీ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.